భక్తి భారతం కార్యక్రమానికి స్వాగతం. నేను శ్రీకాంత్. దైవం మనుష్య రూపేణ, మానవ సేవే మాధవ సేవ అని మన పెద్దలు చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఆచరించవలసినటువంటి అంశమే. భారతదేశంలో ఆధ్యాత్మికతకు కొదవలేదు. అటువంటి ఆధ్యాత్మికత మార్గంలో నడిచినటువంటి ఎందరో మహానుభావుల్లో శ్రీ మాతా అమృతానందమాయి ఒకరు. కేరళ రాష్ట్రానికి చెందిన మాతా అమృతానందమాయి జీవితం ఒక అద్భుతం, అమోఘమని చెప్పొచ్చు. పేదరికం నుంచి పుట్టి అదే పేదలకు ఆపన్నహస్తంగా వారికి అండగా విద్య, వైద్యం అన్ని రకాల సదుపాయాలను అందిస్తున్నటువంటి మాతా అమృతానందమాయి చరిత్ర తెలుసుకోవటం మనకు పుణ్యమని చెప్పొచ్చు. శ్రీ మాతా అమృతానందమాయి కేరళ రాష్ట్రంలో ఒక పేద కుటుంబంలో జన్మించారు. ఆవిడ చిన్న వయసు నుండే భక్తిభావంతో పాటు ఇతరులను ప్రేమించటం, ఇతరులకు సహాయం చేయటం ఆవిడ నేర్పించారు, నేర్చుకున్నారు. ప్రపంచంలో నేడు అమృతానందమాయి సంస్థలు అత్యద్భుతంగా వైద్య సేవలు, విద్యా సంస్థలు నిర్వహిస్తున్నాయంటే అది ఆవిడ పుణ్యమే అని చెప్పొచ్చు. మాతా అమృతానందమాయి కటిక పేదరికం నుంచి ఈరోజు కోట్ల ఆస్తులకు ఆవిడ అధినేత్రిగా ఉన్నారని చెప్పడం కంటే కూడా ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటారని చెప్పొచ్చు. ప్రభుత్వాలు చేయలేని పేదరికాన్ని కూడా ఆవిడ నిర్మూలించాలని కంకణం కట్టుకున్నారు. మాతా అమృతానందమాయి కేరళ రాష్ట్రమే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఎన్నో ఆసుపత్రులు, విద్యా సంస్థలు నిర్మించడం జరిగింది. ఆవిడను ఎవరైనా ఆలింగనం చేసుకొని తన బాధను చెప్పుకుంటే ఆ బాధ తీరిపోతుందంట. ప్రపంచ దేశాల నుంచి కూడా భక్తులు ఆవిడ కోసం వస్తూ ఉంటారు. ప్రపంచం నలుమూలలా ఆవిడైతే ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటారు. మన భారతదేశంలో గంగానది శుద్ధి కోసం ఏకంగా వెయ్యి కోట్లు ఇచ్చారు మాతా అమృతానందమాయి. మాతా అమృతానందమాయి విద్యా సంస్థలు అలాగే వైద్యశాలలు ఎంతోమంది పేదవారికి నిరంతరం ఆపన్నహస్తంగా ఉన్నాయి. మాతా అమృతానందమాయి కటిక పేదరికంలో ఉన్నా కూడా ఇతరులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆవిడొక మాతా అమృతానందమాయి సంస్థలను స్థాపించడం జరిగింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది సంఖ్యలో భక్తులున్నా కూడా ఆవిడ నిరంతరం ఎదుటివారికి సహాయం చేయాలని వారందరికీ సూచిస్తూ ఉంటారు. మాతా అమృతానందమాయి ఒక పుట్టపర్తి సత్యసాయిబాబా ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఆధ్యాత్మికత గురువులు తమ జీవితాన్ని, తమ జీవనాన్ని ఇతరుల సహాయం కోసం, ఇతరుల సేవ కోసం వినియోగించారు. అదే మన భారతదేశంలో ఆధ్యాత్మికతకు ఉన్నటువంటి పవర్ అని చెప్పొచ్చు. ఏ దైవం మనుష్య రూపేణ అంటే దేవుడు మనిషి రూపంలో ఉన్నాడంటే అర్థం ఏంటంటే, ఎవరైనా కష్టంలో ఉంటే వాళ్ళని మనం ఆదుకున్నామంటే వాళ్ళు మనల్ని దేవుడి రూపంలో చూస్తారు. మన బాధలన్నీ కూడా మనం దేవుడికి చెప్పుకుంటాం, కానీ ఆ దేవుడు ఏదో ఒక రూపంలో మనకు సహాయం చేస్తాడు. ప్రపంచాన్ని మొత్తం శాసించేది డబ్బు అయితే ఆ డబ్బుకు కూడా ఆధ్యాత్మికత అన్నది ఎంతో శోభనిస్తుందన్నది నా అభిప్రాయం.
భక్తి భారతం కార్యక్రమంలో ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క భక్తుడి గురించి అయితే మీకు తెలియజేస్తున్నాను. ఆధ్యాత్మికత ప్రపంచానికి మనం మూలం, మన భారతదేశం మూలస్థానం అని అందరికీ తెలిసింది. ఎందరో మహానుభావులు సత్పురుషులు పుట్టినటువంటి ఈ నేలలో మనం పుట్టడం మనం చేసుకున్నటువంటి గర్వకారణం. మాతా అమృతానందమాయి గురించి ఒక చిన్న వీడియో అయితే తీయాలని నేను అనుకున్నాను. సో అది చాలా పెద్ద వీడియోనే అయిపోతుంది కాబట్టి పార్ట్ టూలో ఆవిడ జీవితం గురించి, ఆవిడ జన్మించిన ప్లేస్ గురించి అయితే క్లియర్గా చెప్తాను. సో మాతా అమృతానందమాయి అయితే కేరళ రాష్ట్రానికి చెందినటువంటి వారు. కేరళ రాష్ట్రంలో ఒక పేద మత్స్యకార కుటుంబంలో జన్మించినటువంటి ఆవిడ చిన్నప్పటి నుంచి ఎన్నో పేదరికాలను అనుభవించారు, ఎన్నో కష్ట నష్టాలను అనుభవించారు. ఆవిడలో ఉన్నటువంటి ఆ దైవత్వం ఆవిడ్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేసింది. మాతా అమృతానందమాయిని హత్తుకొని మన బాధలు చెప్పుకుంటే తీరిపోతాయి. కేరళ రాష్ట్రంలో ఆవిడ ఎంతో ఫేమస్. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మాతా అమృతానందమయి ఆశ్రమాలు చాలానే ఉన్నాయి. మరీ ముఖ్యంగా హైదరాబాద్లో అమృతానందమయి ఆశ్రమం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియచేయండి.